మనం mahabharatలో అర్జునుడి భార్య ఎవరు? కృష్ణుడి చెల్లి. వాళ్ళిద్దరికీ పుట్టిన కుమారుడు అభిమన్యుడు కురుక్షేత్ర యుద్ధంలో చనిపోతాడు. ఇది అందరికీ తెలుసు. తన కుమారుడి చేతిలోనే అర్జునుడు చనిపోయిన సన్నివేశం కూడా ఉంది అక్కడ. ఎలా అంటే, యుధిష్ఠిరుడు ద్రౌపదితో ఉన్నప్పుడు మిగిలిన అన్నదమ్ములు ఎవరు వాళ్ళ గదిలోకి వెళ్ళకూడదని నియమం ఉంది. అలా వెళ్ళినచో వనవాసానికి వెళ్ళాలని ఆజ్ఞ. ఆ నియమాన్ని పాటించినప్పుడు యుధిష్ఠిరుడు ద్రౌపదితో ఉన్నప్పుడు అర్జునుడు వాళ్ళ గదిలోకి వెళ్ళగానే ఆ నియమాన్ని ఉల్లంఘించాడు కాబట్టి అర్జునుడు వనవాసానికి వెళ్ళిపోతాడు. ఆ వనవాసం అరణ్యంలోకి వెళ్ళినప్పుడు అక్కడ manipura అనే రాజ్యానికి వెళ్తాడు. manipura రాజ్యానికి రాజకుమార్తె చిత్తరాంగద. ఆ చిత్తరాంగదని వివాహం చేసుకుంటాడు. ఇప్పుడు అర్జునుడికి చిత్తరాంగదకి పుట్టిన కుమారుడు bhabruvahanudu. కురుక్షేత్ర యుద్ధం సమాప్తం అయ్యాక అశ్వమేధ యాగం చేయాలని యుధిష్ఠిరుడు తన అశ్వాన్ని దేశాలంటా వదులుతాడు. ఆ గుర్రానికి రక్షకుడిగా అర్జునుడు నియమిస్తాడు. గుర్రం ఎదరు వెళ్తూ ఉంటుంది, అర్జునుడు వెనక వెళ్తూ ఉంటాడు. అలా మణిపురానికి వెళ్ళినప్పుడు, దేశాలన్నీ తిరిగి మణిపురానికి వెళ్ళినప్పుడు ఈ bhabruvahanudu ఆ గుర్రాన్ని ఆపుతాడు. తన తండ్రి అర్జునుడని తనకు తెలియదు, తన కుమారుడు bhabruvahanudani ఈయనకి తెలియదు. ఆ గుర్రాన్ని ధర్మబద్ధంగా ఆపాడు కాబట్టి అర్జునుడు యుధిష్ఠిరుడు ఆదేశానుసారం యుద్ధం చేసి గెలిచి గుర్రాన్ని తీసుకెళ్ళాలి. bhabruvahanudiki అర్జునుడికి భయంకర యుద్ధం జరుగుద్ది. bhabruvahanudu చాలా ధైర్యవంతుడు, తెలివైనవాడు, నీతివంతుడు. తన తండ్రి అని తెలియక యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో bhabruvahanudu బాణం తగిలి నేలపై పడిపోతాడు అర్జునుడు. అర్జునుడు చనిపోయాక తన భార్య ఉలూపి, నాగకన్య తను, ఆ స్టోరీ తర్వాత చెప్తాను మీకు. ఆ నాగకన్య వచ్చి అర్జున్ని ఒక మణి ద్వారా బతికిస్తుంది. అప్పుడు ఉలూపి చెప్తుంది తను మీ తండ్రి అని. అప్పుడు bhabruvahanudu తండ్రితోనే యుద్ధం చేశానని చెప్పి బాధపడి తన కాళ్ళపై పడి క్షమింపమని అడుగుతాడు. అప్పుడు అర్జునుడు గర్వపడి, నువ్వు నీతి యుద్ధం చేసావు, నిన్ను చూసి నేను చాలా గర్విస్తున్నాను అని చెప్పి తను మెచ్చుకుంటాడు. అలా అర్జునుడు చే అర్జునుడు తన కొడుకు చేతిలో మరణించి బతుకుతాడు అన్నమాట. Thank you.